Hi friends, welcome to our channel Telugu Muchata. ఆడవాళ్ళు మీకు జోహార్లు, రాఖీ పూర్ణిమ, ఎన్నెన్నో జన్మల బంధం వంటి సీరియల్లో నటించి తెలుగు బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్న నటి శ్వేతారెడ్డి. ఈమె నటనతో, అందంతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. అయితే ప్రస్తుతం ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అలాగే మా అన్నయ్య వంటి సీరియల్లో నటిస్తూ తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. ఇక బుల్లితెరపైనే కాకుండా వెండితెరపై కూడా ఎన్నో సినిమాల్లో నటించారు శ్వేత. ఆచార్య, భగవంత్ కేసరి, ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా, శాకిని డాకిని వంటి తదితర సినిమాల్లో నటించి మెప్పించారు. అయితే తాజాగా ఓ గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు శ్వేతారెడ్డి. అయితే శ్వేతారెడ్డి తాజాగా ఓ గుడ్ న్యూస్ ను తమ అభిమానులతో షేర్ చేసుకున్నారు. తను తాజాగా కొత్తింటి గృహప్రవేశం చేసినట్లు తెలిపారు. ఇక ఈ గృహప్రవేశ వేడుకకు కొందరు బుల్లితెర నటీనటులు హాజరై సందడి చేశారు. ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు, సినీ ప్రముఖులు సైతం కంగ్రాచులేషన్ శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ గృహప్రవేశ వేడుకకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలు నటింటి తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.